ఏం చేస్తావు అని బెదిరించాడు. ఇదే గంటారామానాయుడు స్థలం శ్రీగిరికొండ మీద స్థలం కబ్జా చేస్తున్నప్పుడు ధైర్యంగా మాట్లాడింది janasena party. దాంట్లో ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, down down Jagan Reddy, down down Jagan ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. డౌన్ డౌన్ జగన్ రెడ్డి, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై janasena. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం. జరగాలి, జరగాలి, మాకు న్యాయం జరగాలి, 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 జరగాలి. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై janasena, జై janasena. జరగాలి, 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 జరగాలి.
మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి సార్.
మీరు చెప్పండి వచ్చి.
నా సొంత
చెప్పండి.
ఒక్కసారి మీడియా ముందు పోయినసారి నన్ను చంపేస్తా అన్నాడు అన్న. వాడే వాడి స్థలం కొట్టేశాడని నేను మాట్లాడితే చంపేస్తా అన్నాడు అన్న. పోయినసారి చంపేస్తా అన్నాడు. వాడు రాత్రి ఏం మాట్లాడాడు తెలుసా? ఒకే మాట, రాత్రి ఏం మాట్లాడాడు తెలుసా? రాత్రి ఇక్కడ రెచ్చగొట్టేటట్టు మందు తాగి, రే ఏంది మా రాజ్యం, మేము ఏదైనా చేస్తాం, మాది ఇది అన్నాడు అన్న. కరెక్ట్ కాదన్న. వాడు స్థలం మీద మాట్లాడి చంపుతారు, ఫ్లెక్సీలు పడితే చంపేస్తారు అన్న. కరెక్ట్ కాదు. మా రియాజ్ అన్న వస్తున్నాడు, అప్పుడు లెగుస్తా ఉన్నా. రియాజ్ అన్న.
ఒక 2 నెలలు ఓపిక పడితే ఎవడైతే మీ ఫ్లెక్సీ కట్ చేశాడో పోలీసు వాళ్ళు ఇప్పుడు పట్టించుకోకపోతే 2 నెలల తర్వాత వాడు గుద్ద వెళ్ళిపోయింది. ఎవడైనా సరే ఈజీ ఏం కాదు, అందరికీ వడ్డీతో సహా తీసుకుంటాం. 2 నెలలు ప్రభుత్వం మారుతుంది, ప్రభుత్వం మారిన తర్వాత ప్రతి ఒక్కరికి వడ్డీతో సహా తీర్చే బాధ్యత నాది. నిన్నటి రోజు ఒంగోలు గద్దలగుంట ప్రాంతంలో కనుమ పండగ రోజు చాలా బ్రహ్మాండమైన జరిగిద్ది. గతంలో లేని విధంగా ఈసారి వైఎస్ఆర్సీపీ చిల్లర రౌడీ ఆడెవడో గంటా రామంట గతంలో భూ కబ్జా చేసినా సరే బాలినేని శ్రీనివాసరెడ్డి వదిలిపెట్టేసి పోలీసు వారు కూడా అతని మీద కేసు లేదు. మరలా ఈరోజు రాత్రిపూట తాగి బజార్లంట తిరిగి janasena party ఫ్లెక్సీలు కోయటం అతి దారుణమైన విషయం. గంటారాముకి మేము ఒకటే చెప్తున్నాం, నువ్వు ఎంత మాత్రం రౌడీవో రా చూసుకుందాం. ప్రభుత్వాలు మారుతున్నాయి, నీ ఇష్ట ప్రకారం రౌడీజం చేసి janasena party కార్యకర్తల మీద మాత్రం నీ దౌర్జన్యం కనుక చేస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఎవడు గాజులు తొడుక్కోలేదని చెప్పి గంటారాముకి తీవ్రంగా హెచ్చరిస్తున్నాను. ఏ ఎంత మాత్రం మొగాడివి నువ్వు, తాగితే కింద మీద తెలియదా? పండగ పూట అన్ని పార్టీలు కలిసి పార్వేటాన్ని చాలా బ్రహ్మాండంగా ఒంగోలు ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చి చాలా భారీ ఎత్తున జరుపుకునేటటువంటి ఈ పండగ వాతావరణంలో కూడా ఇలాంటి అల్లర్లు మీరు సృష్టిస్తున్నారంటే ఎంతటికి తెగించారో ఒంగోలు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ రోజు నువ్వు ఫ్లెక్సీ మాత్రమే కోసావు, రాబోయే రోజుల్లో ప్రభుత్వం మారిన తరువాత నీ అంతు చూస్తామని చెప్పి గంటారాము నీ అంతు చూస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఉత్తరంగా జరిగే పార్వేట కార్యక్రమానికి అన్ని రాజకీయ పార్టీలు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. అలానే ఈ రాష్ట్రానికి దశ దిశానిర్దేశం చేసేటువంటి వారాహి వీరుడు పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో వాళ్ళ కుర్రోళ్ళందరూ ఫ్లెక్సీలు వేయించుకోవడం జరిగింది. దాన్ని అర్ధరాత్రి అధికారం ఉందని, దమ్ము పగురుందని రౌడీజంతో గూండాయుధంతో దాదాపు 20-30 మంది కుర్రోళ్ళు వచ్చి అన్యాయంగా చించేయడం జరిగింది. అదే పద్ధతి కానీ janasena వాళ్ళు అవలంబిస్తే కరెక్ట్గా అరగంటలో మొత్తం చించేసి నేలమట్టం చేయగల కెపాసిటీ జన సైనికులకు ఉంది. కానీ ఆయన చెప్పే సిద్ధాంతం శత్రువును కూడా ప్రేమతో చూడమన్నాడు. ఆ ఒక్క ఉద్దేశంతో చూస్తున్నాం. ఒంగోలులో janasena తెలుగుదేశం కలిస్తే బలంలో వీళ్ళు మట్టి కొట్టుకుపోతారు. రోడ్డు మీద ఫ్లెక్సీ కాదు కదా, ఏమీ జరగదు. కానీ శాంతియుతంగా ధర్నా చేస్తుంటే పోలీసు వాళ్ళ రిక్వెస్ట్ మీదకి వన్ టౌన్లో కేసు పెట్టడానికి వెళ్తున్నాము. ఈ కేసు పెట్టాక పోలీసు వాళ్ళు న్యాయం చేసి కొత్త ఫ్లెక్సీ వైసీపీ నాయకుల చేత కానీ పోలీసు వాళ్ళు కానీ ఏర్పాటు చేయకపోతే జరిగే పరిణామాలకి పోలీసు వారిది, అధికార పార్టీ వాళ్ళది పూర్తి బాధ్యత వహిస్తారు. గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకోకుండా అధికార పార్టీ నాయకులు కూడా వాళ్ళ కార్యకర్తలకు చెప్పాలి. లేని పక్షంలో మీరు ఆల్రెడీ పార్టీలోనే చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఇంకా నీచాతి నీచమైన పొజిషన్కి పోతారు ఒంగోలులో.